నా పేరు గంజి శ్రీనివాస్. పద్మశాలి బిజినెస్ నెట్వర్క్ వ్యవస్థాపించాం. దానికి ఫౌండర్ చైర్మన్. జూలై పద్దెనిమిదో తారీఖు నాడు హైదరాబాదులోని బేగంపేటలో ఉన్న టూరిజం ప్లాజా హోటల్లో ఏర్పాటు చేసినటువంటి యొక్క కార్యక్రమంలో మరి అక్కడ ఉండేటువంటి ఒక బిజినెస్ మ్యాన్స్, మరి పద్మశాలి బిజినెస్ నెట్వర్క్ కోర్ కమిటీ సభ్యులందరూ కూడా అక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక సమావేశంలో గంజి శ్రీనివాస్ అనే నన్ను ఫౌండర్ చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దాంతోపాటుగా మరి మేము ఆ కమిటీని కూడా ఫుల్ఫిల్ చేయడం అనేటువంటిది మరి చేసుకోవడం జరిగింది. పద్మశాలి బిజినెస్ నెట్వర్క్ వైస్ చైర్మన్ బల్లా కళ్యాణ్ నేత గారిని, జనరల్ సెక్రటరీగా కోడె శ్రీనివాస్ రాజా గారిని, జాయింట్ సెక్రటరీగా రఘురామ్ తిరుమల గారిని, ట్రెజరర్గా నవీన్ కుమార్ గారిని, ఎగ్జిక్యూటివ్ మెంబర్గా గాలి శ్రీనివాస్ నేత గారిని, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా వంగ అజయ్ గారిని, మరి అదే కాకుండా వీరితో పాటు కోర్ కమిటీ చైర్మన్గా కడారి శ్రీధర్ నేత గారిని, వర్కింగ్ కమిటీ చైర్మన్గా గుజ్జ శ్రీకాంత్ గారిని, అడ్వైజింగ్ బోర్డు చైర్మన్గా భోగ ప్రభాకర్ గారిని, మరి అడ్వైజింగ్ బోర్డు మెంబర్గా చిలివేరి కాశీనాథ్ గారిని, బేతి రఘువీర్ గారిని, ప్లానింగ్ కమిటీ చైర్మన్గా దాసరి రమేష్ గారిని, ఆర్గనైజింగ్ కమిటీ చైర్మన్గా గంజి వెంకటేష్ గారిని, ఎగ్జిక్యూటివ్ కమిటీ చైర్మన్గా వెంకటరమణ గారిని, మీడియా కమిటీ చైర్మన్గా ధనంజయ గారిని, ఇన్నోవేషన్ కమిటీ చైర్మన్గా గోలి శ్రావణ్ గారిని, బిజినెస్ మోటివేషన్ చైర్మన్గా ఎడిట్ పాయింట్ రమేష్ గారిని, మహిళా వింగ్ చైర్మన్గా బిల్లా దీపిక గారిని, మహిళా వింగ్ వైస్ చైర్మన్గా ప్రవళిక గారిని, మరి ఈ రకంగా ఈ పద్మశాలి బిజినెస్ నెట్వర్క్లో కమిటీస్గా ఏర్పాటు చేసుకొని వారందరికీ కూడా ప్రధానమైనటువంటి ఒక బాధ్యతలని అప్పచెప్తూ వారందరినీ కూడా ఈ యొక్క బిజినెస్ నెట్వర్క్ని పెంపొందిస్తూ ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక ఆలోచనతోనే ఇంత పెద్ద కమిటీని కూడా ఏర్పాటు చేసుకున్నాం.